జై శ్రీరామ్ స్వామి. స్వామి, పదకొండో శ్లోకంలో భ్రమదాయకమగు మనస్సును కర్మ క్షయింప జీవుడప్పుడు ముక్తుడనబడును. దీంట్లో కర్మ క్షయింపిన క్షయించిన స్థితి ఎట్లా ఉంటుంది స్వామి?
అంటే మనోలయమే కర్మలయం. కర్మ అంటే ఏమిటి? నేను ఫలానా, నా ఈ అవసరం ఇది, నేను ఇప్పుడు ఈ పని చేస్తున్నాను అన్నది కదా కర్మ.
ఉమ్,
ఇది దేనివల్ల ఉత్పన్నమవుతున్నది? నేను ఫలానా అని నిశ్చయం వల్ల ఉత్పన్నం అవుతున్నది.
ఉమ్,
ఈ నిశ్చయం ఎక్కడుంటుంది? కాల్లోనా, చేతిలోనా, తలలోనా?
మనస్సు.
మనసులోనే కదా, అదే తల ఆలోచనలోనే కదా ఇది ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో కర్మ కూడా ఆలోచనలో ఉన్నది తప్ప బాహ్యంగా అసలు అస్తిత్వమే లేదు దేనికి కూడా. బాహ్యం అనేది అనుభూతి మాత్రమే, బయట అనేది అంత లోపల అనేది అనుభూతి మాత్రమే, అనుభూతిలో భాగం అది. నిజానికి పరమాత్మ యందు లోపల బయట అనే విభాగం అనేది లేనే లేదు. ఎప్పుడైతే ఈ అంతఃకరణానికి కూడా లోపల బయట అనేది విషయం ఎప్పుడైతే లేదనే విషయం తెలిసిందో, అంటే ఈ మనసుకు కూడా తెలిసిందో, తెలియటంతో దానికి విభాగ రచన లేదు కదా. ఎప్పుడు విభాగం లేదో అప్పుడు కైవల్యం అన్నమాట. విభాగం ఉన్నంతసేపు ద్వైతం. అర్థమైందా? ద్వైతం మూడవది రాకుండా ఉంచినప్పుడు శ్రేష్టత్వాన్ని కలిగి ఉంటుంది.
ఉమ్,
ద్వైతంలో మరలా మూడవది ఏదో అన్యమైనది ఏదైనా తోచినప్పుడు అప్పుడు వ్యభిచారం కలుగుతున్నది. కాబట్టి ద్వైత తత్వానికి అక్కడ సంసార బంధం అనేది వచ్చి కూర్చుంటుంది.
ఉమ్,
అంటే ఎటువంటి సంసార బంధం? అజ్ఞానంతో కూడిన బంధం అనేది వచ్చి కూర్చుంటుంది. దానికి అంతు పొంతు లేకుండా ఉంటుంది. అదే ఇప్పుడు మనం అనుభవిస్తున్న జీవితం. కాబట్టి ఎప్పుడైతే ఈ కర్మ అది ఎక్కడి నుంచి పుడుతూ ఉన్నది, ఇది ఎలా సాగుతూ ఉన్నది, ఇటు ఇత్యాది విషయాలు ఇప్పుడు ఏవైతే మనం చర్చిస్తున్నామో ఇవన్నీ బాగా చర్చించబడి వాస్తవం తెలియటంతో తాను మనోమాత్రుడు కాడు అనే విషయం గుర్తించగలుగుతాడు. అంటే కర్మ సంగతి ఎలా ఉంచు, అది చాలా తక్కువది.
ఉమ్.
అందుకనే కర్మని నిందించారు, చాలా తక్కువది కాబట్టి అది ఎప్పుడు ఆదరించదగినది కాదు అని చెప్పి గీతలో కూడా చెప్పారు. ఎప్పుడైతే ఇది మనో మాత్రమే అని చెప్పి తెలిసిందో, మనస్సు కూడా ఏమిటి, దేని యొక్క స్థితి ఇది ఏమిటి అని చెప్పి అనే విషయం ఇప్పుడు రాముల వారు ఈ సర్గలో అడిగినట్లుగా సంశయం కలుగుతుంది. ఆ సంశయానికి నివృత్తి కూడా కలుగుతుంది సాధన వల్ల. ఈ నివృత్తియే సంసార నివృత్తి.
మనసు కూడా లయమైపోయింది. కర్మ క్షయించింది, మనసు లయమైంది. మనసు లయమైతే కర్మ క్షయించింది. అర్థమైంది?
స్వామి.
ఇక భ్రమదాయకమగు మనస్సు అని చెప్పి అన్నదానికి అర్థం ఏమిటంటే అది అవిచారపరులకు భ్రమదాయకం. విచారణతోటి వాస్తవాన్ని గ్రహించిన వాడికి మనస్సు ఒక ఆట అంతే. It's a projector to see vivid scenes
హ్మ్.
అంతే. ఎన్ని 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 సీన్స్ అయినా మనం ఆ ప్రొజెక్టర్లోంచి చూడొచ్చు.
హ్మ్.
కానీ ఆ సీన్స్ వాస్తవం అని చెప్పి అనుకున్నావా నువ్వు ఇరుక్కుపోతావు అందులో. నేను జస్ట్ నా మనసు నుంచే సర్వం ఉత్పన్నమైందని చెప్పి గుర్తించి అన్నిటిని అలా చూస్తూ ఉన్నానా? ఏం లేదు. ఇప్పుడు వాస్తవానికి ఈ సర్గంతా దాని గురించే చర్చించింది. మీరెవరు అడగట్లేదు కానీ వాటిని అది స్ఫురించక అడగటం లేదు మీకు. మీరు అర్థమవుతుందమ్మా?
స్వామి.
కాబట్టి మనస్సు, కర్మ, ఇంకేదైనా పేరు చెప్పు, ఇవన్నీ అవే మనస్సే.
హ్మ్.
ఇంకెన్ని పేర్లైనా చెప్పు, వీటన్నిటిని కలిపి ప్రకృతి అనే మాటతోటి కూడా వాడతాం. అర్థమైంది కదా?
స్వామి.
అవే అవన్నీ వేరు వేరు అంశాలుగా తోచటమే అజ్ఞానం. అలా అటువంటి వేరువేరుగా అనిపించే వాడికి ఎప్పటికీ కేవల అనుభవం కలగదు. అతడు ఊహించే దాంట్లో ఉత్తమత్వాన్ని అధమత్వాన్ని భావిస్తాడు తప్పితే, అనుభవిస్తాడు తప్ప కైవల్యం మాత్రం అతడికి సిద్ధించదు. ఎందువల్ల అంటే అతడు మనసులోనే ఉత్తమాధమత్వ మధ్యమత్వాన్ని అనుభవిస్తూ అందులో తిరుగుతూ ఉంటాడు.
హ్మ్.
స్వర్గం ఉత్తమమైనదే ఎవరికి? ఈ జగద్భ్రాంతిలో ఉండేవాడికి, జీవితం అనే భ్రాంతిలో ఉండేవాడికి స్వర్గం ఉత్తమమైనది. జగద్భ్రాంతి లేనివాడికి స్వర్గ నరక పాతాళ భూలోకాలనే విభాగమే ఉంది, లోపల బయట అనేది ఏముంది, నేను నీవు అనే విభాగమే ఉన్నది.
హ్మ్.
జ్ఞానం లేనివాడికి మాత్రమే ఈ స్థితి. జ్ఞానం లేనివాడు జ్ఞానం ఉన్నవాడు ఇద్దరున్నారా? లేరు. ఇదంతా మనోభ్రాంతి మాత్రమే, మనస్కల్పితం మాత్రమే. ఇదంతా కూడా మనఃకల్పితమే. ఇదంతా ఇలా ఉంది కాబట్టి ఇద్దరున్నారా అంటే లేరు, ఎప్పుడూ లేరు, ఎప్పుడు ఉండరు. ఇది వాస్తవం. ఈ స్థితి నీకు కలగనంతసేపు నువ్వు పాప పుణ్యాలకి బద్ధురాలు అయిపోతావు. లాభ నష్టాలకి పొంగిపోవటం కృంగిపోవటం చేస్తూ ఉంటావు. జనన మరణాలని నిరంతరం అనుభవిస్తూ ఉంటావు మాటి మాటికి.
హ్మ్.
అలా ఉత్తమత్వాన్ని అధమత్వాన్ని చూస్తూ ఉంటావు.
ఉందా? రెండవది ఉందా అనుకుంటున్నావు కాబట్టి ఈ దుస్థితి ప్రాప్తించింది, ఈ జన్మ అనే దుస్థితి. రెండవది లేదని తెలిస్తే జన్మ అనేది నువ్వు సొంత ప్రొడక్షన్లో వచ్చిన సినిమా, నీ ఇష్టం, నువ్వే ప్రేక్షకుడివి, నువ్వే థియేటరు, నువ్వే వెలుగు, నువ్వే భావన, అంటే ఆ రచనంతా నీదే, నువ్వే. అదంతా కలిపితే నీ మనస్సు అవుతుంది. నీవెవరు అంటే ఆత్మ అవుతావు.
హ్మ్.
అప్పుడు నిన్ను నువ్వు నిర్దేశించే క్రమంలో మనస్సు అనే అనుభూతి ఏర్పడుతూ ఉన్నది. అర్థమవుతుందా?
స్వామి అర్థమవుతుంది.
ఇది సంగతి. ఈ ఈ తత్వం ఎప్పుడైతే నీకు అర్థమవుతుందో, అంటే స్పష్టంగా విషయం ఇదని తెలుస్తుందో, అప్పుడు మనస్సు ఆత్మశక్తిగానే కానీ మనస్సుగా లయమైపోతుంది. ఆత్మశక్తిగా ఉంటుంది తప్ప, అంటే ఆత్మగా ఉంటుంది తప్ప మనస్సుగా లయం అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే అది మరణం చేయడానికి అన్యం అనేది ఏమీ లేదు.
హ్మ్.
మరణం చేయడానికి వీలున్న సందర్భంలోనే మనస్సు అనే పేరుతో అది పిలువబడుతుంది. ఆత్మ మహిమ ఇది తత్వం. ఇది మళ్ళీ మళ్ళీ విను.
స్వామి. స్వామి. అంటే ఆహ్, ఇప్పుడు ఏదైనా ఇంకొకటి ఏదైనా కనిపిస్తున్నప్పుడు ఇది నిజానికి లేనిదే గదా! ఇదంతా కల్పనే అని ఆహ్, విచారణ చేయడమే అ అలా ఉంటుంది కదా స్వామి?
అంటే ఇప్పుడు ఒకటి కనిపిస్తున్నది, అది ఉంది అని చెప్పి అనుకోవడం మనసు, ఆ వస్తువు ఉంది లేదన్న పాయింట్ కాదు ఇక్కడ అసలు.
హ్మ్. హ్మ్.
అది ఉంది అని చెప్పి అనిపించడమే భ్రాంతి. సో అది లేదు అది లేదు అనుకున్నా కూడా మనస్సు ఉంటుంది, దానివల్ల ప్రయోజనం ఉండదు.
హ్మ్. ఉంటుంది. అవును.
ఈ జగత్తు లేదు, అది లేదు, ఇది లేదు అని ఇట్లా చూసేవాడికి మనసు ఎప్పటికీ లయించదు. దాని గురించి విచారణ చేయాలి సద్గురు మార్గంలో.
హ్మ్. హ్మ్.
అట్లనే సత్శాస్త్రాన్ని ఆలంబనగా చేసుకొని సద్గురు వాక్యాన్ని పాటిస్తూ ఎలా విచారణ చేయమంటున్నారో ఆయా ఉపమానాలు, కథలు, వాటన్నిటి ద్వారా ఏం చెప్పబోతున్నారో, ఏకాంశం ఏమిటో దాన్ని గమనించుకుంటూ మెల్లగా ముందుకు సాగినట్లయితే స్పష్టంగా బోధపడుతుంది.
హ్మ్.
నేను నీవు ఇత్యాది అనుభవం అంతా ఉన్నప్పటికీ అలా లేదు, కేవలత్వం మాత్రమే వాస్తవము, అదే నేను అనే విషయం తెలుస్తుంది. ఆ ముక్కని గురువు నోటి నుంచి విన్న తర్వాత స్థిరమవుతుంది, ఇంకా మరి ఆలోచింత ఉండదు. అదే శుకమహర్షికి జరిగింది, అదే రామచంద్ర ప్రభువుకి జరిగింది కూడా.
హ్మ్.
అర్థమవుతుందా? ఏ మహాత్ముడికి జరిగినా అలానే జరిగింది,
స్వామి అర్థం. హ్మ్.
అలానే జరుగుతుంది, అంతే, ఎప్పటికీ అంతే. అది ఇది జ్ఞాన విధానం, జ్ఞాన మార్గం. క్లియరా?
క్లియర్ స్వామి.
మళ్ళీ వింటూ ఉండండి.
హ్మ్.
మీరు అడిగిన ప్రశ్నకి సమాధానాలు ఎలా వస్తున్నాయి, ఏమిటి, ఎటువైపు తీసుకువెళ్తున్నారు, ఎలా ఆ ప్రశ్నని ట్రీట్ చేస్తున్నారు అన్నది చూడండి.
హ్మ్. హ్మ్. స్వామి.